It's fake one.
Fake.
Yeah, it's fake. It's not the treatment.
It's not the treatment.
This is a real one.
ఆ కళ ఒకప్పుడు ఉండేది. దాని పేరు అడిమురై. ఆత్మరక్షణ కళల్లో మొట్టమొదటిది అడిమురై. దక్షిణ భారతదేశంలోని తమిళనాడులో ఉద్భవించిన మొదటి ఆత్మరక్షణ కళ. అడిమురైలోని సైలాత్, కరహతి, మల్లు వంటి యుక్తులే ఈ రోజు ప్రపంచంలోని పలు దేశాల్లో సిలాత్, జూడో, కరాటే, అఖీడో అని రూపాంతరం చెందాయి. మన మోయితాయి కూడా అడిమురై నుంచి వచ్చిందే. తెల్లదొరలు భారతదేశాన్ని ఆక్రమించిన వెంటనే అడిమురైని నిషేధించారు. ఆ తరువాత మెల్లమెల్లగా అడిమురై కనుమరుగయ్యింది. ఈ కాలంలో ఇంత నైపుణ్యంతో ఆ కళను ప్రయోగించే వారిని చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది.
ఎలా పట్టుకోవడానికి ట్రై చేసినప్పుడు తలకు దెబ్బ తగిలి చనిపోయింది కదా.
Sorry sir.
Kanyakumari దగ్గర డబ్బులు గుంజిన వీడియో వైరల్ అయినందువల్ల వీళ్ల మీదే తప్పుందని కమిషనర్ కేసు క్లోజ్ చేయమన్నారు.
మీ ట్రీట్మెంట్ కి సెట్ అవ్వదు.
ఏంటి?
దీనికి అడిమురయే వైద్యం. అకాడమీలో ఫైర్ అయినందువల్ల ప్లేయర్స్ కి సేఫ్టీ లేదని ఎంఎంఏని ఆపేయమంటున్నారు. టెక్నికల్ డైరెక్టర్ని కలిసి మాట్లాడడానికి వెళ్తున్నాను. నేను బ్యాంకాక్ నుంచి తిరిగి వచ్చేలోగా తను చనిపోయిందని న్యూస్ వినాలి.
ఎవరమ్మా నువ్వు? ఏం కావాలి?
వీళ్ళు
వీళ్ళ? వీడు చిన్నోడు పంచర్, వీడు పెద్దోడు పటాసు, నేను గొలుసు. ఎలా ఉన్నారు నా వారసులు? నీ దగ్గర ఎంత కొట్టేశాడమ్మా? చెప్పమ్మా, ఇచ్చేస్తాను. ఇలా ఇంటికొచ్చి కొట్టే పని పెట్టుకోవద్దు, గౌరవం పోద్ది. ఇదేంటి కత్? నన్ను క్షమించమ్మా, నా పరిస్థితి అటువంటిది. మరో దారి లేక దొంగగా పెంచాను.
ఇక లేడనుకున్నాను, వాణ్ణి మళ్ళీ నాకు చూపించారు. మీకెలా? వాడెక్కడున్నాడు?
బ్రో పెద్దుండ తీ బ్రో.
పెద్దుండా? ఇది ఓకేనా చూడు. ఎందుకురా కోతిలా లాక్కుంటావు? అడిగితే ఇస్తానుగా.
బ్రో మెక్కే విషయంలో నేను కోతినే బ్రో.
అందులో డౌటే లేదు బ్రో.
బ్రో, నాకు చాలా సేపటి నుంచి లైన్ వేస్తున్నాడు. వాడి గోల ఏంటో చూసి వస్తా.
కిండర్ జాయ్ ఉందా? లేదా? మరెందుకు కొట్టు పెట్టుకున్నావు?
ఏంది డార్లింగ్, చాలా సేపటి నుండి నన్ను గుర్రమని చూస్తున్నా?
ఈ కోతి ముఖం నువ్వేనా అని చూస్తుండా.
రేయ్, నేనే రాదే. ఆ పిక్సెల్ ఏంటి, కొత్త మొబైల్ కొనుక్కోవచ్చుగా.
రేయ్, అకాడమీని తగలెట్టి ఎలా ఎటకారంగా మాట్లాడుతున్నాడు చూడు.
బ్రో, అక్కడ మీ తగలెట్టింది మనమేం తెలిసిపోయింది బ్రో. త్వరగా రా బ్రో, పారిపోదాం.
ప్రస్తుతం మీ అకౌంట్లో బ్యాలెన్స్ లేదు. దయచేసి వెంటనే రీఛార్జ్ చేయండి.
ఇక్కడ టవర్ అందట్లేదమ్మా. ఇక్కడ ఎక్కడో తిరుగుతూ ఉంటాడు. మీరు లోపల కూర్చోండి, నేను వెళ్ళి తీసుకొస్తాను.
మంచి శాలరీ, ఇంకో 2 రోజుల్లో జాయిన్ అవ్వమన్నారు.
ఏంటి సుమతక్క, లావైపోయావు?
సన్నగా ఉంటే పెళ్లి చేసుకుంటావా?
ఇదే రేంజ్ లో వెళ్ళావంటే ఏదో ఒక రోజు పేలిపోతావు.
జరుగు బ్రో.
చెప్పు సిలిండర్.
ఎన్నిసార్లు ఫోన్ చేయాలి? ఫోన్ అటెండ్ చేయవే.
ఏంటి మ్యాటర్?
ఆ రోజు ఆ లేడీ గురించి అడిగితే తెలియదని చెప్పావు. ఇప్పుడు ఆవిడేమో మీ ఇంట్లో ఉంది. మీరిద్దరూ కలిసి ఏం ప్లాన్ చేస్తున్నారా?
అసలే పంచర్ ఫోటో చూసి మమ్మల్ని తరుగుతున్నారని మేము పరిగెడుతుంటే, ఇలా చూడు, నేను దొరికిపోతే ఊరికే వదలను, నిన్ను నీ బాబుని కలిపి ఇరికించేస్తా.
ఇక్కడే ఉన్నారా?
కనిపెట్టేసావా? చాలా సేపటి నుంచి ఇక్కడే ఉన్నావురా.
హలో
సార్, మిమ్మల్ని చంపడానికి వచ్చిన లేడీని చూశాను సార్.
చూసావా? ఎక్కడ?
మేడ్చల్ గోడౌన్ దగ్గర.
ఓకే, నేను చూసుకుంటాను.
చెప్పు నీలన్.
కన్యాకుమారి మన మేడ్చల్ గూడెంలో ఉందని సాధన చెప్పింది. దాన్ని లేపే లేపే లేపే.
మీ పేరు కన్యాకుమారి కదా? గొలుసు అంకుల్ మిమ్మల్ని మేడ్చల్ గోడౌన్కి రమ్మన్నారు.
అది ఎక్కడుందో నాకు తెలీదమ్మా.
నాకు తెలుసు, నేను తీసుకెళ్తాను, రండి.
రే, నువ్వు బండి తీసుకురారా.
అన్నా, ఈవిడ్ని మేడ్చల్ గోడౌన్ దగ్గర దించేయండి.
అలాగమ్మా.
హలో అన్నా, ఆడే దొరుకుతున్నా.
రే, ఎక్కడున్నారా?
రే పనిరా పని.
అది ఎక్కడుందో తెలిసింది, వెంటనే మేడ్చల్ గోడౌన్కి వచ్చేయండి.
అన్నా, ఆడు దొరికిపోతాడన్నా, పక్కనే ఉన్నాడు.
మనకదే ముఖ్యం రా, వెంటనే రండి.
రే, మేడ్చల్ గోడౌన్ పని.
బ్రో
రేయ్, ఆ రోజు మా ఏరియా పిల్లల్ని రెచ్చిపోయి పెద్ద సీన్ కొట్టావు కదరా, ఇప్పుడు రారా.
రే పోర్రా పోర్రా, ఉదయం నుంచి ఎంత మంది తరుగుతున్నారో తెలుసా? ఎవ్వరికి దొరకలా, పరిగెడతానే ఉన్నావు.
రే పటాసు తప్పుకోండ్రా, దున్నపోతల అడ్డగా నుంచురా, తప్పండి తప్పండి. రేయ్, నీకోసం ఎంతో సేపటి నుంచి వెతుకుతున్నాను రా.
ఈడే రాడు బాబు.
నా తప్పుకుంటానా?
నానా
నల్లా చూస్తావిటి ఎరగదియ్యి.
రే, నాకు అసలు సెంటిమెంటే లేదు.
నీతోనే అంటున్నాడు.
నా కళ్ళలోంచి నీళ్లే రావు. నాతో మాట్లాడుతూ మా నాన్న చంపకుండా వదిలేకండి రా. పక్కాగా చంపేయండి. సారీ నాన్న, సారీ.
అమ్మ అమ్మ
బ్రో, ఇవి నీకు డబ్బులు ఇవ్వకుండా పోయేలా లేదా?
అటువైపు వెళ్తే వాళ్ళు తరుగుతున్నారు, ఇటువైపు వెళ్తే వీళ్ళు తరుగుతున్నారు. సైలెంట్ గా ఎవరి దగ్గర ఉన్న డబ్బులు కొట్టేసి ఎక్కడికి వెళ్ళి సెటిల్ అయిపోతారా? అప్పుడు మళ్ళీ ఎవరు పట్టుకుంటారు?
అప్పుడు మనల్ని ఎవరు పట్టుకుంటారు?
ఎక్కడికి వెళ్ళారో అమ్మా? అయ్యో,
ఏంటంకుల్?
ఏనదమ్మా, నా కోసం ఒక ఆవిడొచ్చారు, ఆవిడ చూసావా?
లేదంకుల్.
సరే,
ఆవిడెవరు?
ఆవిడే పటాస్ వాళ్ళ అమ్మగారమ్మా.
అన్నా, రేడియో సిటీ పెట్టానా?
ఇప్పుడు నీకు అది అవసరమా? సైలెంట్ గా రా.
అమ్మా, నెక్స్ట్ మెడిసిన్ కూడానే.
బ్రో, దొరికిన ఛాన్స్ వదిలేసావు కదా బ్రో.
ఏం లేదురా, ఎందుకో ఆవిడ మొహాన్ని చూస్తుంటే ఏదో ఫీలింగ్ గా ఉందిరా.
బ్రో, నిన్ను మొహం ఎవడు చూడమన్నాడు? డబ్బుని చూడొచ్చుగా. కొంచెం కూడా ప్యాషన్ లేదు బ్రో. నువ్వు రిటైర్మెంట్ తీసుకోవడం మంచిది.
ఏ వదిలే, ఆ రోజు ఏదో మంచి మూడ్ లో ఉన్నాను, అందుకే కొట్టకుండా వదిలేసాను. ఈ రోజు అలా కాదు, వదిలే.
బాబు, అది కాదు. ఒక్క నిమిషం, నా మాట విను బాబు.
ఆ భయం ఉండాలి. ఏరియా వైపు నేను చూశాను అంతే.
ఒక్క నిమిషం.